Hi hello, welcome to Jyothi Gurram channel. చిన్నతనం నుండి కూడా మనం అమ్మని చూసి ఎన్నో విషయాలు నేర్చుకుంటాం. ఆ నేర్చుకోవడం అనేది అమ్మ ఒడిలో నుండి అమ్మని అబ్జర్వ్ చేయడం నేర్చుకుంటాం. అమ్మ ఏం చేస్తుంది, ఎలా చేస్తుంది, ఎందుకు అలా చేస్తుంది అనేది అమ్మని చూసి చాలా విషయాలు నేర్చుకుంటాం. అలా అమ్మని చూసి నేర్చుకున్న విషయాలను బట్టే మనకి ఒక క్లారిటీ వస్తుంది. సో మన అమ్మ మనకి మంచి ఏంటో చెడు ఏంటో ఎన్నో నేర్పిస్తూ ఉంటుంది కదా. అలా అమ్మ ఒడిలో అన్నీ నేర్చుకుంటాం కాబట్టి మనం ఎలాంటి కష్టమైనా అమ్మని చూసి ఎన్నో పనులు నేర్చుకున్నాము. కానీ అమ్మ కుట్టిగా ఇంట్లో ఉన్నప్పుడు మనకి దేని మీద బాధ్యత అనేది ఉండదండి. హ్యాపీగా అమ్మ టైంకి వండి పెడుతూ ఉంటే తింటాము, చదువుకుంటాము, స్కూల్కి వెళ్ళడం, కాలేజ్కి వెళ్ళడం, ఇలా లేకపోతే జాబ్ చేయడం. అమ్మ దగ్గర ఉన్నంత వరకు ఎంజాయ్ లైఫ్. నిజం చెప్పాలి అంటే మహారాణి జీవితం అనమాట. వన్స్ ఎప్పుడైనా లైఫ్లో మ్యారేజ్ అనేది తప్పదు కదా అమ్మాయికైనా అబ్బాయికైనా. ఎప్పుడైతే పెళ్లి చేసుకుంటామో అప్పటి నుంచి రెస్పాన్సిబిలిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది. మరి ఆ రెస్పాన్సిబిలిటీతో ఇంటిని మెయింటైన్ చేయడం అంటే ఎంత కష్టమైన పనో, చాలా కష్టమైన పని. అయినా కూడా అమ్మని చూసి నేర్చుకున్న విషయాలన్నీ గుర్తుపెట్టుకొని, అమ్మ మనకి నేర్పిన విషయాలను కూడా గుర్తుపెట్టుకొని మన ఇంటిని మనం ఎలా చక్కదిద్దుకోవాలనేది తప్పకుండా ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. సో నేనేం చెప్పదలుచుకున్నాను అంటే, బజార్ వెళ్ళాను, సరుకులు తెచ్చుకున్నాను. ఈ సరుకులన్నీ సర్దడం ఒక పెద్ద టాస్క్ అండి. నిజంగా పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయేంత వరకు కూడా ఇంట్లో ఎక్కడ వస్తువు అక్కడ పెట్టడం అనేది పెద్ద టాస్క్. ప్రతి వైఫ్కి హస్బెండ్ ఇచ్చే టాస్క్, ప్రతి మదర్కి పిల్లలు ఇచ్చే టాస్క్. ఎందుకంటే మనం ఏ వస్తువు ఎక్కడ పెడతామో ఖచ్చితంగా దాన్ని ఉపయోగించుకున్న తర్వాత వాళ్ళు అక్కడ పెట్టనే పెట్టరు. మనమే ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మళ్ళీ మనం సర్దుకోవాలి. సో ఇలాంటి టాస్కులు ప్రతి వైఫ్కి బాగా అలవాటు అయిపోయి ఉంటాయి కదా. ఏదేమైనా వైఫ్ అనేది అందరినీ అర్థం చేసుకొని వాళ్ళకి సరిపడా అన్ని పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మ కూడా అంతే కదా. నేనైతే బజార్ వెళ్ళాను, బోల్డ్ అని సరుకులు తెచ్చేసుకున్నాను. మరి ఈ సరుకులన్నీ సర్దడం అంటే ఎంత కష్టమైన, ఎన్ని పనులున్నా అన్నీ మనమే చూసుకోవాలి కదా. మనకంటూ ఎవరు హెల్ప్ చేస్తారు చెప్పండి? పిల్లలు మన మీద డిపెండ్ అయ్యారు. ఎలా అంటే చిన్నప్పుడు మనం ప్రతిదీ అమ్మ మీద డిపెండ్ అయినట్టు. మరి నిజంగా అలా డిపెండ్ అయ్యి ఉంటున్న మన లైఫ్లో సడన్గా మనం ఇండిపెండెంట్, మనం డిపెండ్ అవ్వడానికి ఛాన్స్ లేదు. ఇప్పుడు మనం ఇండిపెండెంట్ కాదు, డిపెండ్ అయ్యాము అని అనుకునేది ఒకే ఒకటండి, పెళ్ళి. పెళ్ళైన తర్వాత ఖచ్చితంగా ఇండిపెండెంట్ అయిపోతాం. హస్బెండ్ మనకి ఎన్నో వర్క్స్ చేస్తారు. అవన్నీ మనం చక్కదిద్దుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా? ఎన్నో చూసుకోవాలి. హస్బెండ్ లేచిన దగ్గర నుంచి వాళ్ళకి ఆఫీస్కి పంపించి మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చే వరకు ఎన్నెన్ని చేయాలో కదా. సో అలా ఇండిపెండెంట్గా డెసిషన్స్ తీసుకోవాలి అంటే అంతా కూడా అమ్మ దగ్గర ఎప్పుడో ప్రతి ఒక్కళ్ళు ట్రైన్ అయ్యి వచ్చి ఉంటారు. నిజమే కదా? నేను కూడా అంతేనండి. మా అమ్మని అబ్జర్వ్ చేశాను, అమ్మ దగ్గర ఎన్నో విషయాలు తెలుసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టు మనం ప్రతి ఒక్కళ్ళము జీవితంలో ఏదో సాధించాలి అని అనుకుంటాం కదా. అలా సాధించాలనుకుని ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ నన్నే తీసుకోండి. నేను హౌస్ వైఫ్ని కాదు, వర్కింగ్ ఉమెన్. ఒక యాంకర్గా నాది బిజీ షెడ్యూల్ ఉంటూ ఉంటుంది. ఆ యాంకరింగ్స్ చేసే టైంలో యాంకరింగ్స్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇలాంటి పనులన్నీ ఎవరు చేయాలి? ఆబ్వియస్లీ నేనే కదా. అంటే ఇంట్లో ఉన్నంత వరకే హౌస్ వైఫ్ పనులన్నీ చేసేసుకొని అన్నీ చక్కదిద్దుకొని ఆ తర్వాత ప్రోగ్రామ్కి వెళ్ళి అక్కడ కూడా మనకిచ్చిన బాధ్యతని సక్రమంగా పూర్తి చేసేసుకొని వస్తాం. అంటే ఇటు హౌస్ వైఫ్ పోస్టు, అక్కడ యాంకరింగ్, ఇలా అన్నీ ఇలాంటివన్నీ కూడా మనం మేనేజ్ చేసుకోవాలి. సో చాలామంది మహిళలు ఇలా మేనేజ్ చేసుకుంటుంటారు. మీలో కూడా ఎంతమంది జాబ్ చేస్తూ ఇంటి పనులను చక్కదిద్దుకుంటున్నారో కామెంట్లో తెలియచేయండి. పెళ్ళికి ముందు అమ్మ కుట్టిగా అమ్మ దగ్గర మహారాణిలాగా లైఫ్ ఎంజాయ్ చేసే ఉంటాం కదా ప్రతి ఒక్కరు కూడా. కానీ వన్స్ పెళ్ళైన తర్వాత మన ఇంటికి మనం మహారాణులమే. కానీ ఆ ఛాన్స్ ఎంతవరకు తెలుసా? అమ్మ అయ్యేంతవరకు. వన్స్ అమ్మ అయితే అమ్మతనం అంటే ఏంటో తెలుస్తుంది. మన పిల్లలకి మనం ఎంత ప్రేమను అందించాలి, మన పిల్లలకి ఏం చేయాలి, ఏం చేసి పెట్టాలి అనే ఆలోచనలో ఉంటాం. సో అలా ప్రతి తల్లి వాళ్ళ బిడ్డల గురించి ఆలోచిస్తూ ఉంటుంది కదా. మనం ఇది చేయాలి అది చేయాలని పెళ్ళికి ముందు అనుకున్నా వన్స్ పిల్లలు పుట్టిన తర్వాత ఆ కోరికల్ని కొంచెం పక్కన పెడతాం. కొన్నాళ్ళు వాళ్ళు పెరిగి పెద్ద అయ్యి వాళ్ళంతటా వాళ్ళు వాళ్ళ పనులు చేసుకునే అంత, స్కూల్కి వెళ్ళి రాగలిగే అంత టైం అయితే మనం తీసుకుంటాం. ఆ తర్వాత మనం ఏదైతే అనుకున్నామో అదైతే ఖచ్చితంగా చేసి చూపించాలండి. ప్రతి ఒక్కళ్ళు నేను అదే కోరుకుంటాను. ప్రతి అమ్మాయి కూడా ఏ కోరికలు ఉన్నాయో, జాబ్ చేయాలనుకున్నా, బిజినెస్ చేయాలనుకున్నా, తను కొంచెం తన పిల్లలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే అంత టైం వరకు అమ్మ తోడు ఉండాలి. ఎందుకంటే నేర్పించే వయసులో ఇది మంచి ఇది చెడు అని నేర్పించే వయసులో మనం పిల్లల పక్కనే ఉండాలి. అలా పిల్లల పక్కన ఉండి అన్నీ నేర్పిస్తేనే వాళ్ళు సరి అయిన దారిలో పెరుగుతారు. అప్పటి వరకు అమ్మ నాన్న ఇద్దరూ హెల్ప్గా ఉండాలి పిల్లలకి. కొంచెం పిల్లలు పెద్దాళ్ళు అయ్యి పర్లేదు వాళ్ళ పనులు చేసుకుంటున్నారు, వాళ్ళు ఆలోచించగలుగుతున్నారు, this is right this is wrong అని ఆలోచిస్తున్నారు, ఇక పర్లేదు అని మనకే అనిపించినప్పుడు అప్పుడు మనం జాబ్ చేసుకుంటే చాలా బెటర్ అని అనిపిస్తుంది. ఏమంటారు? నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే కామెంట్. ప్రతి ఆడపిల్ల తనకున్న ప్యాషన్ని పక్కన పెట్టేసి పిల్లలతో గడిపే మధుర క్షణాల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ పిల్లలతో గడిపే ఆ క్షణాలు ఉన్నాయి చూసారు, స్వీట్ మెమరీసే కదా నిజంగా. అలాంటి స్వీట్ మెమరీస్ లైఫ్లో ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయండి. మరి మీ లైఫ్లో ఎన్ని స్వీట్ మెమరీస్ ఉన్నాయో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా ఇంకా చెప్పాలి అంటే మేము హౌస్ వైఫ్గా ఉన్నాము అని చెప్పుకునే ఆడవాళ్ళైతే వాళ్ళకి రెండు చేతులెత్తి హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. ఎందుకో తెలుసా? అసలు హౌస్ వైఫ్ పోస్ట్ అంటే పెద్ద పోస్ట్ అండి. జీతమే లేనటువంటి పోస్ట్ అనమాట. శాలరీస్ ఇస్తారా చెప్పండి ఎవరైనా? ఎవరు శాలరీస్ ఇవ్వరు. మన ఇంటిని మనం చక్కదిద్దుకోవటానికి మనంగా అన్నీ రెడీ చేసి పెట్టుకునేదే కదా హౌస్ వైఫ్ పోస్టు. మరి ఆ పోస్ట్ని ఎంత సక్రమంగా నిర్వర్తిస్తారు? పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే ముందు వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు ఎన్ని పనులు ఎన్ని పనులు చేస్తూ ఉంటారో. అందుకేనండి హౌస్ వైఫ్ అని చెప్పుకునే వాళ్ళకి నేను ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తాను. ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నాను, సో నా యాంకరింగ్ బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు వెళ్ళిపోతాను. కానీ తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ ఎవరు చేయాలి పనులన్నీ? మేమే చేసుకోవాలి కదా. మరి అలా హౌస్ వైఫ్ ఇంట్లోనే ఉండి time to time time to time అందరికీ అన్నీ అన్నీ అందిస్తూ వాళ్ళకి ఇష్టమైనవి చేసి పెడుతూ తను ట్వంటీ ఫోర్ బై సెవెన్ కష్టపడుతూనే ఉంటుంది కదా. అందుకోసమే హౌస్ వైఫ్ అంటే ఎక్కువ రెస్పెక్ట్ ఇవ్వండి, ఎవరు తక్కువ చిన్న చూపు చూడకండి. కొంతమంది మగవాళ్ళు ఏం చేస్తున్నావు నువ్వు పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు అలా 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 ఒక గంట పనిచేసేస్తావు, తర్వాత టీవీ చూసి కాలక్షేపం చేస్తావు, తర్వాత బయట ముచ్చట్లాడతావు అని అంటారు. కానీ ఈ మాట అనడం చాలా తేలికండి, కానీ తీసుకోవడం ఎంత కష్టమో. మాకు ఇక్కడ పెయిన్ వస్తుంది. మేము ఎంత కష్టపడకుండా ఉంటే ఈ ఇల్లు ఇంత నీట్గా ఉంటుంది చెప్పండి. ఎందరో తల్లులు వాళ్ళకి ఇష్టమైన ప్యాషన్ని, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, అవి వదిలిపెట్టుకొని వాళ్ళ పిల్లల కోసం కష్టపడుతుంటారు చూసారా. అలాంటి తల్లులకి, మహిళలందరికీ కూడా నా తరపున నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. నిజంగా ప్రతి ఒక్కళ్ళం మనం ఆడవాళ్ళని ఆడవాళ్ళకి శత్రువు అని అంటారు, కానీ కాదండి, అన్ని సందర్భాలు కాదు. ఎవరో మగవాళ్ళు దీన్ని ఇలా సృష్టించారు. బట్ కొన్ని సందర్భాలు ఉంటే ఉండొచ్చు. బట్ నిజంగా అలాంటి వాళ్ళ ప్యాషన్ని వదులుకొని, నీ ఇష్టమైన ప్యాషన్ని వదులుకొని దేనికంటే పిల్లల కోసమే కదా. పిల్లల్ని చూసుకుంటూ ప్యాషన్ని వదులుకొని పిల్లలకి న్యాయం చేయాలని చాలామంది హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. అలా అలా హార్డ్ వర్క్ చేసే వాళ్ళందరికీ నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. మీరేమంటారు? మీ ఒపీనియన్ ఏంటో తెలియచేయండి. నాకు ప్రోగ్రామ్స్ ఏమీ లేనప్పుడు హౌస్లో ఉండి హౌస్ వర్క్స్ అన్నీ చూసుకుంటూ, ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు అటు ప్రోగ్రామ్స్కి వెళ్ళి ప్రోగ్రామ్స్ చూసుకుంటూ, ఇలా రెండింటినీ నేను బ్యాలెన్స్ చేస్తూ నా లైఫ్ లీడ్ చేస్తున్నానండి. ఇలా నాలాగా రెండు లీడ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. అండ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నన్ను తీసుకోండి, యూట్యూబర్గా నేను యూట్యూబ్లో ఎన్నో రీల్స్, షార్ట్స్, వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. అలా పోస్ట్ చేసినప్పుడు చూసిన వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు అని అనుకుంటారు. బట్ మేము ఎంత హ్యాపీగా ఉన్నామో మీకు అర్థం కాదు. నవ్వుతూ కనిపించినంత మాత్రాన మాలో ఉన్న స్ట్రగుల్స్, మేము పడుతున్నటువంటివి, ఫేస్ చేస్తున్నటువంటి మీకు ఎవరికీ అర్థం కాదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ వీడియోనే చేస్తున్నాను. ఈ వీడియో చేస్తున్నానంటే దీనికి సంబంధించిన ఎడిటింగ్, కటింగ్, అడిషనల్స్ యాడ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఇలాంటివన్నీ ఎన్నో స్ట్రగుల్స్ ఉంటాయండి. మా వెనుక ఎన్ని బాధలున్నా మేము మాత్రం నవ్వుతూ కనిపిస్తూ ఉంటాం. దేనికి అంటే మన బాధల్ని ఎవరితో పంచుకోకూడదు అని నా ఉద్దేశం. సంతోషాల్ని పంచుకుంటే వాళ్ళ నుంచి కూడా మనకి సంతోషాలు అందిస్తాం. అదే మన బాధలు చెప్పుకుంటే చెప్పుకుంటాము, కానీ వాళ్ళు ఎవరు ఏమీ హెల్ప్ చేయలేరు కదా. అందుకోసమే బాధల్ని మనసులో దాచుకొని ప్రతి వైఫ్ కూడా వాళ్ళ ఫ్యామిలీ కోసం చాలా స్ట్రగుల్స్, హర్డిల్స్, బడిల్స్ అన్నీ కూడా భరిస్తూ ఉంటుంది. అందుకని ఎక్కువగా లేడీస్ని ఎక్కడైనా సరే లేడీస్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. బస్సుల్లో చూడండి, స్త్రీలను గౌరవించండి, స్త్రీలకి కేటాయించిన సీట్లలో కూర్చొనివ్వండి అని అంటారు కదా. ఎగ్జాక్ట్లీ అలా ప్రతి కుటుంబంలో కూడా ఎక్కువ రెస్పెక్ట్ అనేది స్త్రీలకి ఇస్తూ ఉంటారండి. అమ్మగా, అమ్మాయిగా, చెల్లిగా, అక్కగా, వదినగా, ఆడపడుచుగా, అత్తగా ఎన్నో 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 రూపుదిద్దుకుంటున్నాయి. ఇలా మేము ఎంతో కష్టపడి వీడియోస్ చేసి అప్లోడ్ చేశాక వ్యూస్ రేటింగ్ రాకపోతే, లైక్స్ రాకపోయినా, వ్యూస్ రేటింగ్ పెరగకపోయినా చాలా డల్ అయిపోతాం. కానీ ఆ డల్నెస్ని మాత్రం మేము ఫ్యామిలీలో ఎక్కడా చూపించమండి. అలా చూపించడం వల్ల ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా ఫీల్ అవుతారు. మా పిల్లలు కానివ్వండి, హస్బెండ్ ఫీల్ అవుతారు. అందుకోసమే వ్యూస్ రేటింగ్ వచ్చినా రాకపోయినా మా నెక్స్ట్ వర్క్ ఏంటి అనేది మాత్రం మా మైండ్లో ఉంటుంది, ఆలోచించుకుంటూనే ఉంటాం. నెక్స్ట్ ఎలా చేయాలి, ఏం చేయాలి, ఆ విధంగా ప్లాన్ చేసుకుంటాం అనమాట. ఇలా మాకు ఎన్ని బాధలు అనిపించినా, బ్యాడ్ ఫీల్ ఎంత ఉన్నా అవన్నీ పైకి కనిపించకుండా చిరునవ్వుతో స్మైల్ ఇస్తూ మిమ్మల్ని అందరినీ అలరిస్తూ ఏదో కంటెంట్తో మేము ముందుకు వస్తున్నాం. మరి ఈరోజు నేను చేసిన ఈ కంటెంట్ జస్ట్ నేను నా రెగ్యులర్ వర్క్ అండి. నా మనసులో ఉన్నది మీతో షేర్ చేసుకోవాలి, పంచుకోవాలన్న ఉద్దేశంతో నా రెగ్యులర్ వర్క్ ఎలా ఉంటుంది, ఒక రోజు ఒక డే వర్క్ ఎలా ఉంటుంది అంటే ఈ రోజు డేకి సంబంధించిన వర్క్ ఇలా ఉందని చూపించడం కోసం ఈ వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఆడవాళ్ళు వివిధ రంగాల్లో వివిధ రకమైనటువంటి వృత్తుల్లో కొనసాగిస్తున్నారు. సో వాళ్ళు చేసే ఏ పనిలో అయినా స్ట్రగుల్స్ ఉంటాయి, కొన్ని కష్టతరమైన పనులు ఉంటాయి. ఏది ఏమైనా ఎన్ని హర్డిల్స్ ఉన్నా అవన్నిటినీ కూడా మేము ఎక్కడా కూడా బాధ అనేది చూపించకుండా ఫస్ట్ మనల్ని మనం స్ట్రాంగ్గా ఉండాలి. మనం ఎంత స్ట్రాంగ్గా ఉంటామో మనం ఆ పనిని పర్ఫెక్ట్గా ఇవ్వగలుగుతాం. కాబట్టి లేడీస్ అందరికీ నేను హార్డ్ వర్క్ చేసే లే ప్రతి ఒక్క మహిళకి నేను తెలియచేసేది ఏంటంటే మనం స్ట్రాంగ్గా ఉండాలి. మనం ఎక్కడ కూడా ఒక చిన్న మిస్టేక్ కూడా జరగకుండా చూసుకోవాలి. అది మనం మనతోనే ఆ బాధ్యత మన మీదే ఉంటుందన్నమాట. కాబట్టి లేడీస్ మనం ఎక్కడ కూడా గౌరవించే విధంగా ఉండాలి. మన డ్రెస్సింగ్ సెన్స్ కానివ్వండి, మాట్లాడే విధానం కానివ్వండి, మనం చేసే పని కానివ్వండి, అది ప్రతిదీ కూడా అందరూ మనల్ని గౌరవించేలాగా గుర్తించేలాగా ఉంటే ఖచ్చితంగా మన మనం చేసిన పనికి అయితే ఖచ్చితంగా పర్ఫెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అవుతుంది.
బయట ఎన్నో పనులు చేసి ఇంటికొచ్చే ఆడవాళ్ళు చాలా అలసిపోయి ఉంటారు. అంటే పనిలో అలసట మాత్రమే కాదండి, అక్కడ వాళ్ళ యజమాని దగ్గర ఎంతో కొంత మాటలు అనేది అనిపించుకున్నా అలాంటివన్నీ చాలా బాధగా అనిపిస్తాయి. కానీ ఎంత బాధ ఉన్నా, ఎలాంటి బ్యాడ్ ఫీల్ ఉన్నా ఇంట్లోకి మేము వన్స్ అడుగు పెట్టిన వెంటనే అవన్నీ బయట ఆ గుమ్మం దగ్గర వదిలేస్తాం. ఆ సాడ్ మూమెంట్స్, బ్యాడ్ మూమెంట్స్ అలా వదిలేసి ఇంట్లోకి మంచి స్మైల్ ఫేస్తో వస్తే కిర్రాక్ అనమాట. మనల్ని చూసి ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. సో మనకి ఎక్కడ కూడా ఇంత చిన్న బాధ కలిగింది అని అని ఇంట్లో వాళ్ళ పిల్లలు చూసినా, మన హస్బెండ్ చూసినా వాళ్ళు తట్టుకోలేరు కదా. అందుకోసం మనం ఆ గడప దగ్గర స్టెప్ ఆన్ చేసేటప్పుడే గడప దగ్గర మనం బ్యాడ్ ఫీల్ని, డల్ ఫేస్ని అంతా వదిలేయాలి. అంతా వదిలేసి హ్యాపీగా ఇంట్లోకి నవ్వుతూ కనుక మనం ఆ ఇంట్లోకి వచ్చినట్లయితే వాళ్ళు కూడా మనల్ని చూసి చాలా హ్యాపీగా ఉంటారు. మనతో ఇంకా నవ్విస్తూ షేర్ చేసుకుంటూ చాలా హ్యాపీగా ఉంటారు. సో ఇలా ఒక హ్యాపీ ఫ్యామిలీ ఇంత హ్యాపీగా ఉండే బాధ్యత ఖచ్చితంగా అమ్మ మీద ఉంటుంది. కాబట్టి అమ్మ ఇవన్నీ అర్థం చేసుకొని ప్రవర్తిస్తుంది. సో ఇలాంటివన్నీ ప్రతి ఒక్కళ్ళు అన్నీ నేర్చుకుంటాం, తెలుసుకుంటాం. మరి నేనైతే నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో, మీ అనుభవాల్లో ఇంకేమన్నా కొత్త కొత్త విషయాలు ఉంటే నాకు కూడా కామెంట్ చేయండి, తెలుసుకుంటాను. చూడండి లేడీస్, మీరందరూ ఏం చేయాలనుకుంటున్నారో, మీ ప్యాషన్ ఏంటో అవన్నీ మీ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్తో ఖచ్చితంగా చేసి చూపించి సాధించండి. మనం ఏదైనా సాధించాలంటే ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఉండాలబ్బా. ఎందుకంటే వాళ్ళు అర్థం చేసుకునేంతగా బయట వాళ్ళు ఎవరు మనల్ని అర్థం చేసుకోరు. బయట వాళ్ళు అర్థం చేసుకోకపోగా ఇంకా మన మీద కొంచెం కారాలు మిరియాలు నూరుతుంటారు. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉండటం చేత కాదు, మనకి నచ్చినట్టు మనం ఉంటుంటే మన లైఫ్లోకి వచ్చి వేళ్ళు పెడుతుంటారు, సో పుల్లలు పెడుతుంటారు. ఇలా చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అండ్ అప్రిషియేట్ చేసి మనకి ఎంకరేజ్ ఇస్తూ ఇలా చేయి అలా చేయని సలహాలు ఇస్తూ మనం జీవితంలో ముందుకు సాగే విధంగా మంచి స్నేహితులు కూడా చాలామంది ఉంటారు. సో మంచి స్నేహితులు ఉన్న వాళ్ళు నిజంగా లక్కీ ఫ్రెండ్స్ అండి. నేను కూడా చాలా అదృష్టవంతురాలు, ఎందుకంటే నా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. ఫస్ట్ నుంచి నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు ఎంకరేజ్ చేశారు, ఫ్యామిలీ ఎంకరేజ్ చేసింది. అండ్ తర్వాత యాంకరింగ్ ఫీల్డ్కి వచ్చినప్పుడు మా హస్బెండ్ బాగా సపోర్ట్ చేశారు. అండ్ తర్వాత నా ఫ్రెండ్స్ సపోర్ట్ చేశారు. ఇలా యూట్యూబర్గా ఇప్పుడు నేను యూట్యూబ్లో అన్ని రీల్స్, వీడియోస్ అప్లోడ్ చేస్తుంటే కూడా వాళ్ళు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరి సపోర్ట్తో ఈరోజు నేను ఈ స్టేజ్లో ఉన్నాను. ఇంకా మంచి స్టేజ్ రావాలని కోరుకుంటాను. అయితే నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసినా, షార్ట్ అప్లోడ్ చేసినా, కొద్ది నిమిషాల తర్వాత నాకు కామెంట్ రాకపోయినా, వ్యూస్ రేటింగ్ పెరగకపోయినా, ఎందుకు అయ్యో నా వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, నన్ను అభిమానిస్తున్నారు కదా, ఇంత అభిమానించే వాళ్ళు ఎందుకు ఈరోజు కామెంట్ పెట్టలేదు, ఎందుకు నా వీడియో చూడలేదా ఏంటి అని కొంచెం బాధ. ఎందుకంటే మీరందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ లాగా అయిపోయారు. సో మీరు చూడకపోయినా, అప్రిషియేట్ చేయకపోయినా, మీ నుంచి కామెంట్ ఆ పేరు నాకు కనపడకపోయినా నాకు ఎందుకో చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. బట్ మీ పనులు మీకు ఉంటాయి కదండి, ఎవరి బిజీ షెడ్యూల్ వాళ్ళు ఉంటుంది నాకు తెలుసు. అయినా కూడా ఏదో ఒక టైంలో అయితే కొంతమంది అయితే వాళ్ళకి కుదిరిన టైంలోనే కామెంట్ పెడుతూ ఉంటారు. అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఇప్పటి వరకు నన్ను ఎవరైతే ఆదరిస్తున్నారో, అభిమానిస్తున్నారో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీ Jyothi, thank you so much.
నా వాళ్ళు అనే మీ అందరితో ఇన్ని విషయాలు నేను షేర్ చేసుకోగలిగాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, కుదిరితే కామెంట్ కూడా చేయండి. ఎప్పటికీ నన్ను ఇలాగే అభిమానిస్తూ ఉండండి. నేను మీ Jyothi Gurram. Thank you.